రంగారెడ్డి జిల్లా బస్సు ప్రమాదంపై మంత్రి శ్రీధర్ బాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సమాచారం అందగానే జిల్లా కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులను అప్రమత్తం చేశారు. ప్రమాదం జరిగిన తీరును, క్షతగాత్రుల ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులకు చేవెళ్ల ప్రభుత్వాసుపత్రిలో మెరుగైన చికిత్స అందించడానికి వైద్యశాఖ అధికారులను అప్రమత్తం చేశారు. గాయపడిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించారు.
ఇప్పుడు సిఎస్ గారు ఒకటేమో ప్రభుత్వ పరంగా నుంచి నేను నేను కూడా ఇప్పుడు ఒక half an hour forty five minutes లో రీచ్ అవుతాను అక్కడికి. ప్రభుత్వ పరంగా ఎక్స్గ్రేషియా డిక్లేర్ చేస్తా అన్నారు సీఎం గారు. ప్లస్ ఆర్టీసీ తరఫు నుంచి మరి మంత్రి గారు ప్రభాకర్ గారు కూడా మన ఇన్సూరెన్స్ నుంచి రెండు కలుపుకొని రెండు కలుపుకొని డిక్లేర్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన. రెండవది మన సిఎస్ గారు please instruct the health secretary also whichever possible, you know, Mahender Reddy గారి hospital is well equipped. But at the same time, if they want to go to some good hospital to save their life, we will be, you know, doing all the, requiring everything. That, that we have to give them the confidence. And the third thing is what uh, people may question us is in terms of the road. ఆ రోడ్ విషయంలో ఆ రోడ్ విషయంలో డెఫినెట్లీ ఇక్కడ అక్కడే ప్రభాకర్ గారు అక్కడ రీచ్ అయ్యారు కనుక press will be asking them that is in the green tribunal. ఆ గ్రీన్ ట్రిబ్యునల్ సంబంధించిన అంశాలు కొద్దిగా వన్ టూ ఇప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ ఎక్కడ ఉంది, ప్రభుత్వం మనం వచ్చినాక నిధులు ఎన్ని ఇచ్చాము ఈ రోడ్ విషయంలో. And second thing is people will be asking about the speeding trucks speeding trucks ఆ స్పీడింగ్ ట్రక్స్ విషయంలో రెగ్యులేటరీ ఏదైనా మెకానిజం డెవలప్ చేస్తామని మనం ఒక రెండు లైన్లు చెప్తాము, నేను కానీ ప్రభాకర్ గారు కానీ. Will be acting on it and immediately I be telling that magisterial enquiry will be done. Immediate గా మీరు you put you put కాదు Narayana Reddy, you do one thing, call all your you know important all this concern M R Os, nineteen bodies కి nineteen concern responsible people assign them and give them that five five thousand. మనం మనం పరంగా ఇప్పుడు ఇస్తాం టెన్ థౌసండ్ ఎంత ఇస్తాం ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్
మీరు మాట్లాడే
ఏమండి?
సార్, ఇక్కడ మాకు అంటే తాండూరు, వికారాబాద్ సంబంధం ఎక్కువ సార్ కాబట్టి.